ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృప మహిదాశ్చర్యాన్ని బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని మేము తలుస్తున్నాం. అదే రీతిగా మేము కూడా క్షేమంగానే ఉన్నాం దేవుని కృపను బట్టి. మరి ముఖ్యంగా మరొకసారి మరి ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకుంటానికి దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మనం కట్టెతో కైలాసమా హేబెలు అనే క్లాసులో 14వ, గత క్లాసులో 14వ క్లాసు నేర్చుకున్నాం. కట్టెతో కైలాసమా 14వ క్లాసు. అలాగే ఆ క్లాసులో కట్టెతో కైలాసములో హేబెలు క్లాసులో 14వ క్లాసు. అలాగే 14వ క్లాసులో కట్టెతో కైలాసమా అనే దాంట్లో మనము గతంలో 7వ పాయింట్ నేర్చుకున్నాం. ఇప్పుడు 8వ పాయింట్ మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ఈ 8వ పాయింట్ ఏంటి అంటే, క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో మొదటివాడు. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో మొదటివాడు. క్రీస్తు శ్రమపడ్డాడంట. శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో మొదటివాడు అంట. అంటే ఈ అంశాన్ని మనం ఎందుకు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకు నేర్చుకుంటున్నాం అంటే, మృతుల పునరుద్ధానము పొందువారిలో క్రీస్తు మొదటివాడని బైబిల్ చెప్తుంటే, క్రీస్తు కంటే ముందే చాలా మంది పరలోకానికి ఎక్కిపోయారు అనేసి చెప్పేటటువంటి బోధ నేటి క్రైస్తవ సమాజంలో జరుగుతుంది. కొంతమంది ఏమో హనోకు ఏలియాలు పరలోకానికి ఎక్కిపోయారు అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటే, హనోకు ఏలియాలే కాదు, చనిపోయిన వాళ్ళందరూ కూడా పరలోకానికి ఎక్కిపోయారు క్రీస్తు కంటే ముందు. ఈ లోక క్రీస్తు పునరుద్ధానానికంటే ముందు ఎంతమంది అయితే చనిపోయారో వాళ్ళందరూ కూడా పరలోకానికి వెళ్ళిపోయారు అనేసి చెప్పే బోధ మనం క్రైస్తవ సమాజంలో చూస్తా ఉన్నాం. ఇంతకీ హనోకు ఏలియాలు మరి క్రీస్తు కంటే ముందే పరలోకం వెళ్ళిపోయి ఉంటే, ఇక్కడ లేఖనాల్లో ఈ రోజు మనం నేర్చుకునే ఈ పాఠాన్ని బట్టి అది తప్పు, ఆ బోధ తప్పు. ఎందుకు తప్పు అంటే, క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో మొదటివాడు. అంటే కొంతమంది మృతుల పునరుద్ధానం పొందబోయే వాళ్ళు ఉన్నారు, మృతుల పునరుద్ధానం పొందబోయే వాళ్ళు ఉన్నారు. ఈ మృతుల పునరుద్ధానం పొందబోయే వాళ్ళలో యేసుక్రీస్తు ఎన్నోవాడు?
10,000 వాడా, 20,000 వాడా, లేకపోతే కోటి వాడా, లేకపోతే రెండో వాడా, మూడో వాడా? అంటే మొదటి వాడు. మొదటి వాడు అంటే క్రీస్తు కంటే ముందు ఎవరు కూడా మృతులు పునరుద్ధానము పొందలేదు, పరలోకానికి ఎక్కిపోలేదు, అక్షయ శరీరాలు ధరించుకుని పరలోకానికి ఎక్కిపోలేదు అనేసి మనం అర్థం చేసుకోవాలి. ఒకసారి ఆలోచించి, నేను ఈ క్లాస్కి లోనికి వచ్చాను. లోనికి వచ్చిన తర్వాత నేను ఏమంటున్నా అంటే, క్లాస్కి వచ్చిన వాళ్ళలో నేనే మొదటి వాడిని. అంటే నాకంటే ముందు ఒక 20 మంది ఉన్నారన్నా, ఇక్కడ 20 మంది లేరు. ఎవరు లేనప్పుడే నేను వచ్చాను. అలాగే యేసుక్రీస్తు మృతుల పునరుద్ధానం పొందేటప్పటికి ఎవరు కూడా మృతుల పునరుద్ధానం పొందలేదు. అప్పటికి అంతకు మునుపు చనిపోయిన నీతిమంతులు కానీ లేకపోతే ఎవరు కూడా మరి మృతుల పునరుద్ధానం పొందలేదు అనేసి లేఖనాలు చక్కగా చెప్తూ ఉంటుంటే లేఖనాలను మనం పరిశీలన చేసుకోకుండా మన బోధకులు చెప్పే బోధనే మనం అర్థం చేసి మైండ్లో పెట్టేసుకుని లేఖనాల్ని పక్కకి నెట్టేస్తున్నాం. ఒకసారి ఆలోచించండి, మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచిద్దాం. మా ప్రియులారా చూద్దాం. ఈరోజు హేబెలు Class No 14 కట్టేతో కైలాసం అనే దాంట్లో 8వ పాయింట్, క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో అంటే పొందబో వారిలో క్రీస్తే మొదటివాడు, యేసు క్రీస్తే మొదటివాడు. క్రీస్తు కంటే ముందుగా ఎవరు కూడా పరలోకానికి ఎక్కిపోయినటువంటి పరిస్థితి లేదు. మనం ప్రియులారా, దేవుడు మానవ శరీరానికి ఇచ్చిన తీర్పును బట్టి శరీర మరణం అనేది సర్వ శరీరాలకు నియమించబడింది. శరీర మరణం అనేది పొందుకోకుండా నేను శరీరంగా మరణించును అని చెప్పే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎందుకంటే లేఖనం ఏం చెప్తుందంటే కీర్తన 89:48లో మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు అనేసి ఆ లేఖనం చెప్తుంది. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, మానవుడికి ఆయుష్ ప్రమాణం ఎంత అంటే మించజాలని వయసు ప్రమాణాన్ని దేవుడు వారికి నియమించాడు. యోబు 14:5లో మించజాలని వయ పరిమాణాన్ని వారికి నీవు నియమించున్నావు అనేది లేఖనాల్లో ఉన్నాయి. అంటే కంపల్సరీ చచ్చిపోతాడు, చనిపోతాడు. ఎందుకంటే దేవుడు తీర్పు తీర్చాడు, నీవు మన్నే కనుక తిరిగి మన్ను అయిపోతావు. మరి ఎంతకాలం పోతాడంటే మించజాలని వయసు పరిమాణం. ఇంకా 14:5లో రెండో భాగం ఏముందంటే నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. నరుల ఆయుష్కాలానికి పరిమితి ఉందంట, పరిమితి. ఆ తర్వాత కీర్తన 90:10లో మా ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలముల 80 సంవత్సరాలు అనేసి ఆ పరిమితి ఏంటో చెప్తా ఉన్నాడు. అలాగే కీర్తన 89:48లో మరణము చూడక బ్రతుకున్నాడు దేవుడు, కాబట్టి అందరూ మరణిస్తారు. కనుక పుట్టిన ప్రతి వాడు కూడా గిట్టక మానరని మనము గ్రహించి కదా, ఇంతకు తెలుసుకున్నాం. ఇలా చనిపోయిన నీతిమంతుల్లో నుండి మొట్టమొదట పునరుద్ధానము పొందిన వాళ్ళు ఎవరు, ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చనిపోయిన నీతిమంతుల నుంచి మొట్టమొదట పునరుద్ధానం పొందింది ఎవరు? ఎవరు మొట్టమొదటి తిరిగి లేచాడు? మరి అసత్య బోధకుల లెక్క ప్రకారం అయితే హానోకు ఏలియా అయి ఉండాలి. అసత్య బోధ లెక్క ప్రకారము మృతుల పునరుద్ధానము పొందు వారిలో హానోకే మొదటి వాడు అవుతాడు కానీ క్రీస్తు కాడు. మరి మనోడు చెప్తున్నట్టుగా క్రీస్తు కంటే ముందుగానే హానోకు ఏలియాలు పరలోకం వెళ్ళిపోయాడంటే వాళ్ళ బోధ ప్రకారం హానోకు ఏలియాలే మృతుల పునరుద్ధానం పొందు వారిలో మొదటి వాళ్ళు అవుతారు. యేసుక్రీస్తు మొదటి వాడు కాదు. లేఖనాలు ఏం చెప్తున్నాయి? మృతుల పునరుద్ధానం పొందబో వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు అనేసి లేఖనాలు చెప్తున్నాయి. లేఖనం చదువుతాం మనం, కంగారు పడొద్దు. ఇంకా మనం చూస్తే కానీ బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ మృతుల పునరుద్ధానము పొందబోవు వారిలో, పొందిన వారిలో కాదు, పొందబోవు వారిలో యేసుక్రీస్తు మొదటి వాడు అని చెప్తుందా, లేక హానోకు మొదటి వాడు అని చెప్తుందా? ఎవరు మొదటి వారు? మృతుల పునరుద్ధానము పొందబోవు వారిలో ఎవరు మొదటి వారు? యేసుక్రీస్తు హానోకా? బైబిల్ ఏం చెప్తుంది? యేసుక్రీస్తు కంటే ముందుగానే హానోకు కానీ ఏలియా కానీ మృతుల పునరుద్ధానం పొంది ఉంటే వారిలో ఒకరు మృతుల పునరుద్ధానం పొందబోవు వారిలో మొదటి వాడు అయి ఉండేవాడు. అవును, నిజమే కదా. వాళ్ళ క్రీస్తు కంటే ముందే వాళ్ళు పరలోకానికి వెళ్ళిపోతే అది తప్పనిసరిగా మృతుల పునరుద్ధానం పొంది ఉండాలి, అక్షయాలుగా మార్చబడి ఉండాలి. ఎందుకంటే పరలోకానికి వెళ్ళాలంటే క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ప్రకృతి సంబంధమైన శరీరం అక్షయ లోకానికి వెళ్ళదు. ఇది మార్పు చెందాలి. మార్పు చెందకోకుండా పరలోకం. మార్పు చెందాలంటే ఎప్పుడు చెందుతారు? మృతుల పునరుద్ధానంలో మార్పు చెందుతారు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి హానోకు ఏలియాలు ముందే పరలోకం వెళ్ళిపోయారంటే మృతుల పునరుద్ధానంలో మొదటి వాడు ఎవరు అవుతారు? హానోకు అవుతాడు. యేసుక్రీస్తు అవుతాడంటే వాళ్ళ లెక్క ప్రకారం యేసుక్రీస్తు అవడు. అంటే సాతాను బోధ మార్చేశాడు, మనసులను చెరిపేశాడు, మన నమ్మకాన్ని చెరిపేశాడు. అందరూ మృతుల పునరుద్ధానం పొందేశారు అని బైబిల్ చెప్తున్నట్లా, లేకపోతే మృతుల పునరుద్ధానం పొందే వాళ్ళు కొంతమంది ఉన్నారని బైబిల్ చెప్తుందంటే మృతుల పునరుద్ధానం పొందే వాళ్ళు ఉన్నారు. అందరూ మృతుల పునరుద్ధానం పొందేశారు, వెళ్ళిపోతున్నారు, చనిపోగానే పరలోకం వెళ్ళిపోతున్నారు. క్రీస్తు కంటే ముందు చనిపోకుండా చనిపోయిన నీతిమంతులు పరలోకానికి ఎక్కిపోయారు అని చెప్పే బోధ సత్యం కాదు, సత్యం కాదు. ఇంకా చూద్దాం. ఆ మృతుల పునరుద్ధానము పొందబోవు వారిలో మొదటి వాడు ఎవరంటే, ఎవరని మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తే అని బైబిల్ చెప్తుంది. మృతుల పునరుద్ధానం పొందబోవు వారిలో మొదటి వాడు ఎవరంటే యేసుక్రీస్తు అని చెప్తుంది. అంటే క్రీస్తు కంటే ముందు పరలోకానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే లేరు. ఎందుకంటే మృతుల పునరుద్ధానం పొందితేనే పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచించండి. ఇప్పుడు లేఖనాన్ని మనం చూద్దాం. లేఖనాన్ని ఎక్కడ రాయబడి ఉంది, ఏంటి, ఎవరు చెప్పారు, ఆ మాట మనం చూద్దాం. అపోస్తలుడైన పౌలు గారు చెప్తా ఉన్నారు. అపోస్తలుల కార్యము 26 అధ్యాయము 22వ వచనంలో ఈ రీతిగా రాయబడింది. అయినను నేను దేవుని వలననైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో, ఇది చాలా జాగ్రత్తగా, మృతుల పునరుద్ధానము పొందువారిలో, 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 పొందిన వారిలో కాదు, పొందువారిలో మొదటివాడు యేసుక్రీస్తు మృతుల పునరుద్ధానం పొంది పరలోకానికి వెళ్ళిన వారిలో మొదటివాడు. కాబట్టి ప్రియులారా, మరి క్రీస్తు మృతుల పునరుద్ధానం పొందువారిలో మొదటివాడు అంటే క్రీస్తు కంటే ముందు ఎవరన్నా పరలోకానికి వెళ్ళిపోయిన దాఖలాలు ఉన్నాయంటే ఎలాంటి పరిస్థితుల్లో లేవు. మృతుల పునరుద్ధానము పొందిన వారిలో కాదు, మృతుల పునరుద్ధానము పొందబోవు వారిలో, ఆ పొందబోవు వారిలో క్రీస్తు మొదటివాడు. అంటే క్రీస్తు కంటే ముందుగా ఎవరు మృతుల పునరుద్ధానం పొందలేదు అనేసి పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. కాబట్టి ఆలోచించండి, క్రీస్తు కంటే ముందుగా అక్షయ శరీరాలు ధరించుకుని కానీ క్షయమైన శరీరాలతో కానీ పరలోకానికి వెళ్ళిన వారు ఎవరూ లేరు. కనుక హనోకు ఏలియాలు పరలోకానికి వెళ్ళలేదు అని మనకు అర్థమవుతున్నది. చాలా బాగా అర్థమవుతుంది. ఒకసారి ఆలోచించండి. అలాగైతే హనోకు ఏలియాలు పరలోకానికి వెళ్ళిపోయారని చెప్తున్నారంటే అసలు వీళ్ళు బైబిల్ని చదువుతున్నారా? వీళ్ళు చెప్పే బైబిల్ని చదివే చెప్తున్నారా? బైబిల్లో ఉన్న సత్యాన్నే చెప్తున్నారా? ఒకసారి బైబిల్ చదివి చెప్తున్నారంటే బైబిల్ చదివి చెప్పరు. కట్టేతో కైలాసమా బుక్ ఉందండి అంటున్నాడు, 1000 ప్రసంగాల పుస్తకాలు ఉన్నాయండి అంటున్నారు. బైబిల్ చదవటానికి టైం లేదండి. ప్రతిరోజు ఏదో ప్రోగ్రాం, ఎవరింట్లో ఒక ఇంట్లో ఏదో ప్రోగ్రాం ఉంటుంది. మాకు బైబిల్ చదవటానికి టైం లేదు, బోధకులకి బైబిల్ చదవటానికి చదివే టైం లేదు. ఒకవేళ చదివినా కూడా అర్థం కావట్లే. ఎందుకంటే బైబిల్ని ఎప్పుడు చదవాలి, బాగా చదవాలి. ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరి చూసుకోవాలి. అలా సరి చూసుకోవాలంటే మా మైండ్, మా దృష్టి దాని మీద ఉండదండి.
దాని మీద ఉండదు. దేని మీద ఉంటుంది? కడుపు నింపటం మీదే ఉంటుంది. ఒకసారి ఆలోచించండి ప్రియులారా. క్రీస్తు కంటే ముందుగా చనిపోయి కానీ, చనిపోకుండా కానీ, మట్టి శరీరాలతో కానీ, అక్షయ శరీరాలతో కానీ పరలోకానికి వెళ్ళిపోయే దాఖలాలు ఉన్నాయా అంటే లేదు, అది జరగని పని అని బైబిల్ చెప్తుంది. ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. బైబిల్ని నమ్మే వాళ్ళు మాత్రమే ఈ సత్యాన్ని అంగీకరించగలరు. బైబిల్ నమ్మే వాళ్ళు మాత్రమే సత్యానికి లోబడగలరు. చూడండి, బైబిల్లో ఎన్నో వచనాలు మీకు చూపించుకుంటా మరి మన ప్రియులు అబద్ధ బోధకులు చెప్పిన బోధ అసత్యము అనేసి నిరూపిస్తున్నాం. చూద్దాం మరొక వచనం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 15వ అధ్యాయంలో మనం చూసుకుంటే 20వ వచనంలో చూద్దాం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లోని లేపబడి ఉన్నాడు. ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లోని లేపబడి ఉన్నాడు. మరి క్రీస్తు కంటే ముందుగా హానోకు ఏలియాలు మృతుల్లోండి లేపబడ్డారా? లేపబడితే యేసుక్రీస్తు ప్రథమ ఫలం అయి ఉన్నాడు. ఎవరన్నా వచ్చేసి ఏమన్నా ఇదిగోండి మా కోడి గుడ్డండి, ఇది మొట్టమొదటి గుడ్డండి అని చెప్పి కాగిస్తాడు. ప్రథమ గుడ్డు అంటాడు. అలాగే కొంతమంది చేలోంచి కొన్ని వాళ్ళ పండిని తీసుకొచ్చి మా చేలో పండిన ప్రథమ ఫలం ఉండి అని ఇస్తారు. అంటే వాళ్ళు సగం తినేసిన తర్వాత ఆఖరిలో ఉన్నది తీసుకొచ్చినట్టే అంటే కాదు, ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లోనే లేపబడి ఉన్నాడు అని అంటే మరి హనోకు యేసుక్రీస్తు కంటే ముందుగానే హనోకు ఏలియాలు మరి మృతులు పునరుద్ధానం చెందారా అంటే మనోళ్ళు ఏమంటారు? అది మనోళ్ళు కానికెత్తే మనకి చెప్తారు, లేదండి వాళ్ళు చనిపోలేదంటే దేవుడు చెప్పిన మాట తప్పైపోద్ది. ఎందుకంటే నువ్వు మన్నే కనుక తిరిగి మన్నే అయిపోతావు. అలాగే పరిశుద్ధాత్మను కూడా ఏంటంటే రక్త మాంసములు దేవుని రాజ్యములో స్వతంత్రించుకున్నారు. పరిశుద్ధాత్మ బోధలో మాట, మరణము చూడక బ్రతుకున్నారు దేవుడు. ఈ అప్లై అవుతాయి. నువ్వేదో అతి తెలివిగా లేదండి యేసుక్రీస్తు మృతి పొంది వారిలో మొదటివాడు, మృతి పొందిన వారిలో పునరుద్ధానం చెందిన వారిలో మొదటివాడు, క్రీస్తు మృతుల్లో ఉండి లేచిన వారిలో మొదటివాడు. వీళ్ళు చనిపోకుండానే వెళ్ళిపోయారండి. చనిపోకుండానే వెళ్ళిపోతారు, చనిపోకుండానే అక్షయ శరీరాలుగా మార్చుకుని వెళ్ళిపోయారు అనడానికి బైబిల్లో ఎట్టి పరిస్థితుల్లో ఆధారాలు లేవండి, ఆధారాలు లేవు. ఒకసారి ఆలోచించండి, ఎలాంటి పరిస్థితులు మన నమ్మకాలు ఎక్కడున్నాయి. ఇంకా మనం చూద్దాం, ఇక్కడ మనం 1 కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 23వ వచనంలో అక్కడే ఉంది, ప్రతి వాడు తన తన వరుసలోనే బ్రతికించబడిన ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికించబడు. ప్రథమ ఫలము క్రీస్తు అంట. క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికించబడతారు. మనవాళ్ళు అనుకుంటున్నారు క్రీస్తు వారంటే యేసుక్రీస్తు లోకానికి వచ్చిన తర్వాత మరి క్రీస్తు నమ్ముకున్న వాళ్ళు, క్రీస్తు నమ్ముకుని చనిపోయిన వాళ్ళేమో క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు లేస్తారు అనేసి అనుకుంటున్నారు ప్రియులారా. అది కాదు, క్రీస్తు వారు ఎవరంటే హేబెలు కానించి నిద్రించి నీతిమంతులందరూ కూడా క్రీస్తు వారే. ఎందుకంటే జగత్తుకి పునాది వేయబడక మునిపే దేవుడు క్రీస్తులో లోకంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరి క్రీస్తు వారు అనేది ప్రత్యేకంగా ఒక క్లాస్ ఉంది, దాంట్లో చక్కగా నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా ప్రియులారా చూద్దాం, కొలసీ పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో సంగమాను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయన అన్నింటిలోనూ ప్రాముఖ్యత కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు. ఆయన ఆది అయి ఉండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడు. మరి హనోకు ఏలియాలు చనిపోలేదా? మనం ఇందాక చెప్పాము, చనిపోకుండా ఉండే ప్రసక్తే లేదు, చనిపోతారు. వారు ఎంతకాలం జీవించారు అనేది బ్రతుకున్న దాని గురించి. మరి తర్వాతది అంటే చనిపోయారని అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం చూస్తే ఆయన ఆది నుండి మృతుల్లోండి లేచిట్లు ఆది సంభూతుడు, మృతుల్లోండి లేచిన వారిలో మొట్టమొదటి వాడు. నమ్ముదామా ఇలా వచనాన్ని? లేకపోతే పైన రాసేసుకుందామా? బైబిల్ తప్పులు ఉన్నాయండి, బైబిల్ తప్పు రాశారంటే పైన రాసేయండి. మృతుల్లోండి లేచిన వారిలో హానోకు ఏలియాలు మొట్టమొదటి వాడు, లేకపోతే హానోకు మొదటి వాడు, లేకపోతే మీకు ఇష్టం వచ్చినట్టు తెల్లకాగితాలు అంటించేసుకుని రాసేసుకోండి ప్రియులారా. ఇంకా మనం చూద్దాం ప్రకటన 1:5. అక్కడ ఏముంది? నమ్మకమైన సత్యసాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక అంటాడు. మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడు ఎవరు? యేసుక్రీస్తు. మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా మొట్టమొదటి వాడిగా లేచాడు. క్రీస్తు కంటే ముందు ఎవరు కూడా మృతుల పునరుద్ధానం పొందలేదు. భూమి మీద నీతిమంతునిగా జీవించి చనిపోయిన వారిలో హేబెలు మొదలుకొని చనిపోయిన వారిలో యేసుక్రీస్తు వారు వరకు కూడా ఎవరు కూడా నీతిమంతులు మృతుల పునరుద్ధానము పొందలేదు. మృతుల పునరుద్ధానం పొందుకోకుండా డైరెక్ట్ గా పరలోకానికి వెళ్ళే అవకాశం ఉండదు.
ఎందుకంటే పరలోకానికి వెళ్ళిన వారిలో క్రీస్తు మొదటి వాడు. పరలోకానికి భూమి మీద నుంచి పరలోకానికి వెళ్ళిన వాళ్ళు క్రీస్తు మొదటి వాడు. క్రీస్తు కంటే ముందు ఎవరో వెళ్ళరు. ఎందుకంటే ఎప్పుడు తీసుకెళ్తారంటే అంత్యదినాన్న లేపుతానంటాడు. నేను అంత్యదినాన్ని లేపుతాను, నేను మరల వచ్చి వారిని తీసుకెళ్తాను నా దగ్గర ఉండటానికి. నేను ఎందుకు వెళ్తున్నానంటే నేను స్థలము సిద్ధపరిచి వెళుతున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరు ఉండులాగా నేను మరల వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానండి. అంటే క్రీస్తు కంటే ముందు హనోకు ఏలియాల్ని పైకి ఎత్తేద్దాం అనుకుంటున్నారా? ఆహా, జరగదు. లేఖనాలు ఊరుకో, బోధ మార్చుకోవాలంతే. బోధ మార్చుకోకపోతే ఫినిష్. ఒకసారి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 18వ వచనం, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించు వాడను, మృతుడనైతేనే కానీ ఇదిగో యుగయుగములో సజీవుడిగా ఉన్నాను. మరియు మరణం యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి. మొదటి వాడను, కడపటి వాడను, జీవించు వాడను, మృతుడనైతేనే కానీ ఇదిగో యుగయుగములు మృతుల్లోని తిరిగి లేచాడు యేసుక్రీస్తు. కాబట్టి ప్రియులారా, ప్రకటన 2:8 పొరలలో ఉన్న సంఘపు దూతకు ఎలాగ వ్రాయము, మొదటి వాడను కడపటి వాడనైండి మృతుడై మరల బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, మృతుడై మరల బ్రతికిన వాడు, మృతుడై మరల బ్రతికిన వాడు చెప్పిన సంగతులు అన్నాడు. అలాగే హెబ్రీ పత్రికలో 1వ అధ్యాయం 6వ వచనంలో ఆది సంభూతిని అంటాడు ఇక్కడ. మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరల రప్పించినప్పుడు అనేసి ఇక్కడ రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. మృతుల పునరుద్ధానము పొందబోవాడులో యేసుక్రీస్తే మొట్టమొదటి వాడు. ఎందుకు అంటే క్రీస్తు కంటే ముందు ఎవరు కూడా పరలోకం ఎక్కిపోలేదు. క్రీస్తు ఈ లోకానికి వచ్చి మృతి పొంది మృతుల పునరుద్ధానం పొంది పరలోకానికి ఎక్కిపోయేంత వరకు కూడా ఎవరు కూడా పరలోకానికి ఎక్కిపోయే దాఖలాలు లేవు. కాబట్టి మృతుల పునరుద్ధానము పొందబో వారిలో యేసుక్రీస్తే మొట్టమొదటి వాడు. ఇందాక మనం చదివాం. మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవరు కూడా లేదు. ఎవరు రాలేదా అక్కడికి, నేను వచ్చేంత వరకు అని చెప్తుంటే మనల్ని పైకి ఎక్కిచ్చేస్తున్నారు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పైకి ఎక్కిచ్చేస్తున్నారు. ఇంకా మనం చూద్దాం ప్రియులారా, పై వచనములను బట్టి యేసుక్రీస్తు మృతులలో నుండి ప్రథమ ఫలముగా లేపబడి ఉన్నాడని తెలుసుకొనుతున్నాము కదా. గనక క్రీస్తు కంటే ముందుగా హనోకు ఏలియాలు మృతుల పునరుద్ధానం పొందలేదు, పరలోకానికి ఎక్కిపోలేదు అని మనకు చాలా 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 స్పష్టంగా అర్థమవుతుంది.
అలాగైతే హనోకు ఏలియాలు పరలోకానికి ఎక్కిపోయారని ప్రకటించే వారి సంగతి ఏంటి? వారు ఎవరు? వారు ఎందుకు అలా ప్రకటిస్తున్నారు? మీరే తెలుసుకోండి. జ్ఞానం అనే అబద్ధంగా చెప్పబడు విపరీత వాదానికి దూరంగా ఉండు. దైవజనుడా నీవైతే వాటిని విసర్జించు, వదిలిపెట్టు అంటాడు. పారిపోవాలంట, పారిపోవాలి. ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం? సత్యాన్ని గ్రహించగలుగుతున్నామా? సత్యానికి లోబడుతున్నామా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? బైబిల్ ఒకటి చెప్తుంటే లోకంలో బోధ మరొకటి జరుగుతుంది. చాలా మరి క్లిష్ట పరిస్థితుల్లో మరి లోకంలో ఉన్నటువంటి క్రైస్తవులు అని ఉన్నటువంటి పరిస్థితి, మరి ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని మరి క్రీస్తు వారిని వాళ్ళున్న పరిస్థితిని, వాళ్ళున్న ప్రమాదం నుండి తప్పించడానికి మరి యేసుక్రీస్తు ప్రేమను బట్టి ఈ సత్యాన్ని ముందుకు తీసుకురావటానికి మేము సాహసం చేస్తున్నాం. మేము చేసేది మరి గొప్ప సాహసం. కాబట్టి ఆలోచించండి. ఎవరిని కూడా విమర్శించడానికి కాదు, ఎవరిని కూడా తప్పు పట్టుకుంటానికి కాదు, మేమే గొప్ప ఇంకెవరికి తెలియదు అని చెప్తాను. సాతాను మరి బోధన మార్చేశాడు. ఆ మార్చిన బోధ తప్పు. ఇది బైబిల్లో ఎలా ఉంది, బైబిల్ ఇది చెప్తుంది, మనం ఇది నమ్మాలి, బైబిల్లో ఉన్నది నమ్మాలి అనే బైబిల్లో ఉన్న సంగతులు మీకు చూపించి చెప్పడానికి మేము ముందుకు వచ్చాం. ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఇది సత్యము అని గ్రహిస్తే సత్యాన్ని మీరు లోబడండి, సత్యానికి అనుసరించండి. మేము నమ్మమంటే మీ ఇష్టం, ఎవరిని బలవంతం చేయట్లేదు. ఆలోచించండి, అర్థం చేసుకోండి. తీర్మానం మీదే, తీర్మానం మీదే. కాబట్టి ప్రియులరా, తస్మాత్ జాగ్రత్త. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఒకసారి ఆలోచించుకుని దేవుని సత్యానికి లోబడటానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడే ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.